హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. Welcome to my channel Velaga Rajini blogs. ఈరోజు అయితే బంగాళదుంప టమాటా ములక్కాయ కర్రీ చేసుకుంటున్నాను. దానికి కావాల్సినవి బంగాళదుంపలు, టమాటాలు, ములక్కాయ, కరివేపాకు, 2 ఉల్లిపాయలు కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. కరివేపాకు కూడా చూసారా, ఫ్రెష్గా ఉంది. పక్కన ఆయిల్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ కాగిన తర్వాత తిరుగుమాత గింజలు వేసుకోవాలి. ఈ కర్రీ చపాతీల్లో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుందండి. మసాలాలు అవి ఏమి వేయను అనమాట, ఎక్కువ ఉత్తి కారం వేసుకుంటాను. ఆ కారమే టేస్ట్ వచ్చేసేస్తుంది. తాలింపు గింజలు అయితే వేసుకుంటున్నాను. పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ఎక్కువ వాడుకుంటే కూరల్లో మంచిది. నేనైతే చెట్టు ఉంది కాబట్టి ప్రతి కూరలో వేస్తూనే ఉంటాను ఎక్కువ. ఈ విధంగా ఏదో ఒక విధంగా తీయకుండా తినేటట్టు చేస్తాను అనమాట. అది లేత కరివేపాకు ఫ్రెష్గా ఉంది. ఆయిల్ అయిపోయింది. ఆయిల్ తిరుమల గింజలు అయిపోయినాయి, అందులో వేసేసుకున్నాను. కట్ చేసుకున్న బంగాళదుంపలు, టమాటాలు అన్నీ వేసేసుకున్నాను. ఇప్పుడు పసుపు వేసుకొని ఉప్పు వేసుకొని అందులో కొంచెంసేపు ఆయిల్లో మగ్గనిచ్చాలి. మూత పెట్టేసుకొని ఆయిల్లో మగ్గితే అప్పుడు తర్వాత అవసరమైతే కొంచెం వాటర్ వేసుకోవాలి. కొంచెం ఉడకాలి కాబట్టి ములక్కాయ ముక్కలు, బంగాళదుంపలు వాటర్ పడితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఉప్పును పసుపు వేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసుకుంటాను. ఈ ఒక 5 నిమిషాలు దాన్ని ఆయిల్లో మగ్గితే మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత అప్పుడు అవసరమైతే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. ఇందులో టమాటాల్లో కొంచెం నీరు ఉంటుంది కాబట్టి ఆ నీరుకు మళ్ళీ ఆయిల్లో మగ్గనిస్తే ముక్కలన్నీ తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలి. సింపుల్ రెసిపీ అండి ఇది, కానీ చాలా బాగుంటుంది అన్నంలో తింటే, చపాతీలోకైనా సరే. సింపుల్ ఈజీ రెసిపీస్ ఉంటాయి నా ఇప్పుడు. రోజు చేసుకునే వంటలే నేను వీడియో తీసి మీకు చూపిస్తున్నాను అనమాట. ఈ విధంగా మసాలాలు ఎక్కువ వేసుకోకుండా రోజు ఇంట్లో తినే చేసుకునే వంటలు మీకు ఖచ్చితంగా ఉపయోగపడతాయి, నచ్చుతాయి. ఈ విధంగా బ్యాచిలర్స్కైనా చేసుకోవడానికి ఈజీగా, కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళకైనా సరే ఈ విధంగా ఈజీగా తొందర తొందరగా ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు, స్కూల్స్కి వెళ్ళే వాళ్ళు, పిల్లలకి హడావుడి లేకుండా గబగబా చేసేసుకోవచ్చు అనమాట.
ములక్కాయలు, బంగాళదుంపలు, టమాటా పులుపు అన్ని ములక్కాయ పడుతుంది. తింటుంటే జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి ములక్కాయలు. అవి చాలా అనిపించింది అందులో వాటర్, అందుకని కొంచెం వాటర్ వేసుకున్నాను. వాటర్లో ఉడికిన తర్వాత లాస్ట్లో కారం వేసుకుంటాను. కారం అయితే ఇప్పుడు వేసుకోకూడదు, చాలా వాటికి ఉడికిపోయిన తర్వాత అప్పుడు వేసుకోవాలి కారము. కరివేపాకు అయితే ఎక్కువ తినటానికి ట్రై చేయండి, కళ్ళకి అంత జుట్టుకి మంచిది కరివేపాకు తినటం వల్ల. అయిపోయింది, వాటర్ అంతా ఇంకిందండి. ఇప్పుడైతే కారం వేసుకుంటున్నాను. చాలా ఈజీ సింపుల్ ప్రాసెస్. కారం వేసుకున్న తర్వాత ఇంకా 2-3 నిమిషాలు ఉడికితే ఆయిల్ పైకి తేలుతుంది. అప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. నా రెసిపీస్ ఎలా ఉంటున్నాయి, మీకు నచ్చుతున్నాయా లేదా నాకు కొంచెం కామెంట్ చేసి చెప్పండి. ఏ విధంగా ఉన్నాయి చిన్న లైక్ అయితే ఇవ్వచ్చు కదా. చిన్న లైక్ ఇవ్వడం వల్ల నాకు లైక్స్ వచ్చినాయి అని చెప్పి నాకు ఇంకా మోటివేషన్గా ఉంటుంది. అప్పుడు ఇంకా ఇంకా రెసిపీస్ చేసి వచ్చి మీకు చేస్తాను. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి కర్రీ కూడా. అది నూనె పైకి తేలుతుంది కదా, అయిపోయింది. నీరంతా ఇంకిపోయింది. ఇంక చాలు, ఇంకా ఆపేసుకోవాలి స్టవ్. స్టవ్ ఆపేస్తే ఇంకా వాటర్ కూడా ఉండదు, ఇంకా మగ్గిపోతుంది. చూసారా ఎంత బాగున్నాయో ముక్కలు కూడా చిదిరిపోకుండా ఎంత బాగా వచ్చిందో కర్రీ. సింపుల్ ఈజీ ప్రాసెస్ కాబట్టి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, నచ్చుతుంది కూడా మీకు. ముక్క ఉడికిందో లేదో చూసుకుంటున్నాను నేను. ఉడికిపోయిందండి ఆల్మోస్ట్ చాలా వాటికి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. చూసారు ఎలా ఉందో ములక్కాయ ముక్కలు కానీ ఏమి చిదిరిపోకుండా చాలా బాగుంది. ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతుంది. ఇవాళ వీడియో ఇదేనండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. నమస్తే, బాయ్ అండి.